హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే నైట్ అయితే బయటకైతే వెళ్ళామన్నమాట షాపింగ్కి. ఇంకా షాపింగ్ అంటే సరుకులు తేవడానికి అయితే వెళ్ళామండి. అండ్ ఈరోజు మేము అంటే ఈ నెల తెచ్చుకున్న సరుకులు ఏంటనేది చూపిస్తాను. మేము ఈరోజు అయితే అన్నీ అని కాదు, మాకైతే చాలా టైం వేస్ట్ అయితే అయింది. అది ఏంటనేది చూడండి చెప్తాను. ఇప్పుడైతే ఇదిగోండి శాండల్స్ తెచ్చాను, ఇది పిల్లల కోసం అని. అండ్ అలాగే ఇది ఒకటి మైసూర్ శాండల్స్ అండ్ సంతూరు ఇంకొకటి ఉన్నట్టున్నది. ఇవి రెండు మొత్తం సబ్బులు అయితే. అండ్ బిర్యానీ మసాలా అండ్ తర్వాత చికెన్ మసాలా ఇదొకటి. డెటాల్ కూడా తీసుకొచ్చాము లిక్విడ్. అండ్ షాంపూలు ఎక్కువ మీరా షాంపూలో యూజ్ చేస్తాం కాబట్టి మీరా షాంపూలో తీసుకొచ్చాను. తర్వాత ఇదిగోండి క్లోజప్ అండ్ వింబర్ సబ్బులు అయితే మూడు తెచ్చాను. ఒకటైతే ఇప్పుడు వాడుతున్నాను. అండ్ కారం ప్యాకెట్, కారం అయితే అయిపోయింది కదండి. మేము నార్మల్గా అయితే వేరే కారం వాడతాము, అంటే సాంబార్ కారం, కానీ అది అయిపోయింది కాబట్టి ఇంకా ప్యాకెట్ కారమే వాడాల్సి వస్తుంది, ఆశీర్వాద్. అండ్ సాల్ట్ ప్యాకెట్ ఒకటి, ఆల్రెడీ ఇంట్లో ఉంది సాల్ట్ కాబట్టి ఒకటే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే ఇవ్వండి మిరియాలు యాభై గ్రాములు, దాల్చిన చెక్క యాభై గ్రాములు, అండ్ తర్వాత ఇవి లవంగాలు యాభై గ్రాములు, ఇవేమో విలాచి యాభై గ్రాములు. అండ్ ఇవి ఏంటో తెలుసా, ఇవి వచ్చేసి మన సబ్జా గింజలు. ఇంకా సమ్మర్ కదా, సబ్జా గింజలు అయితే ఖచ్చితంగా తాగాల్సిందే సబ్జా వాటర్ అయితే. అందుకని అయిపోయినాయి, ఇంట్లో ఉన్నాయి అయిపోయినాయి అయితే మళ్ళీ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకొచ్చాము, ఇంకా తెచ్చుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇవే తీసుకొచ్చాము అనమాట సబ్జా గింజలు. అండ్ ఒక కేజీ మినప మినపగుళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఒక కేజీ వరకు ఉన్నాయి. ఈ నెల ఇంకా తక్కువనే ఉన్నాయి కదండి. ఈరోజు డేట్ వచ్చేసి అయితే ట్వంటీ సారీ ట్వంటీ ఫోర్. ఇంకా తర్వాత ఎక్కువ రోజులు లేదు కదా, ఎలాగో మళ్ళీ మంత్ ఎండింగ్ కాబట్టి సరిపోతాయిలే అని కొన్ని కొన్ని మాత్రమే తెచ్చాను. ఇది ఒక కేజీ మినప మినపగుళ్ళు అండ్ ఒక కేజీ పల్లీలు.
అండ్ అలాగే ఇంకా ఇడ్లీ రవ్వ ఒక కేజీ అన్ కేజీన్నర తీసుకొచ్చాను, సారీ. అండ్ చక్కెర అయితే టూ కేజెస్. ఏదున్నా లేకపోయినా మాకైతే చక్కెర ఉండాలంటారు మా వారైతే. ఇదైతే కేజీ రెండు కేజీలు. తర్వాత గోధుమ పిండి అయితే లూజ్ లూజ్ తీసుకొచ్చాను టూ కేజెస్. ఇవి అయిపోతుంది ఎట్లాగో, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాం, అందుకనే లూజ్ తీసుకొచ్చాను. ఎక్కువ రోజులు స్టాక్ పెట్టాను అనుకోండి ప్యాకెట్లు తెస్తాను, ఇది తొందరనే అయిపోతుంది కాబట్టి ఇలా తీసుకొచ్చాను టూ కేజెస్. ఇది వచ్చేసి ఒక కేజీ కందిపప్పు. అండ్ బాస్మతి రైస్ ఆల్రెడీ ఒక కేజీ ఉన్నట్టున్నాయి, కేజీలో రెండు కేజీలో ఉన్నాయి, మళ్ళీ ఒక టూ కేజెస్ అయితే తీసుకొచ్చాను. అండ్ బెల్లం బెల్లం ఒక కేజీ. తర్వాత పసుపు ప్యాకెట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనుకుంటా, ఓకేనా. ఇవే అనమాట ఈసారి తెచ్చిన సరుకులు అయితే చాలా తక్కువ తెచ్చాము. అండ్ టోటల్గా బిల్ వచ్చేసి అయితే ఇంత అయిందండి, రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు అయినాయి ఈ సరుకులకి. ఈసారి తక్కువ అయితే మీకు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి అనుకున్నాను కదా. యాక్చువల్గా అయితే మేము డిమార్ట్కి వెళ్ళాము, వేరే వేరే షాపింగ్ పని మీద బయటకు వెళ్ళాము. అట్లనే డిమార్ట్కి వెళ్ళి డిమార్ట్లో సరుకులు తీసుకుని వద్దాము అనుకున్నాము. ఇక కిరాణా షాప్కి వెళ్ళి తీసుకుందామంటే లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి, దగ్గరే కదా అని చెప్పేసి అటు షాపింగ్కి వెళ్ళి అక్కడ నుండి డిమార్ట్కి వెళ్ళి ఆల్రెడీ సరుకులన్నీ కట్టేసుకున్నామండి. దాదాపు ఒక ఫోర్ థౌజండ్ పైనే అయి ఉంటాయి నాకు తెలిసి. అన్ని సరుకులు చాలా ఎక్కువ తీసుకున్నాను, చాలా ఐటమ్స్ కూడా తీసుకొని ట్రాలీలో అయితే మొత్తం నింపేసుకున్నాము. నింపేసుకుని తీరా బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసరికి యూపీఐ అయితే పనిచేయట్లేదు అన్నారు, ఎందుకో తెలియదు, సర్వర్ ఎర్రర్ అని వస్తుంది. ఇంకేం చేయాలో ఆలోచించ ఆలోచించమన్నాను. కాసేపు చూసాము, అస్సలు పని చేయట్లేదు అన్నారు. ఇంకా మా దగ్గర ఆ టైంకి అయితే ఏటీఎం లేకుండే, ప్లస్ చేతిలో క్యాష్ కూడా లేకుండే. ఇక ఫోన్పే గూగుల్ పే స్కానర్ ద్వారా చేద్దామంటేనేమో ఎర్రర్ వస్తుందని చెప్పేసి అన్నారు. ఇంకా దాంతోనే డిసప్పాయింట్ అయిపోయి ఆ సరుకులన్నీ కూడా ఇంకా అలానే వదిలేసి, ఇంకా చేతిలో క్యాష్ ఉన్నా కూడా తీసుకోవచ్చు, కానీ మేము క్యాష్ తీసుకుని వెళ్ళలేదు. అలాగే ఏటీఎం కూడా లేకుండే మా ఆయన దగ్గర, ఇంకా అవి వదిలేసేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చి మళ్ళీ కొంచెం టైం ఉందని ఒక హాఫ్ అన్ అవర్, అప్పటికి నైన్ థర్టీ అయింది, టెన్ వరకు క్లోజ్ చేస్తారు కదా షాప్స్, ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది కదా అని చెప్పేసి ఇక మేము డైలీ ఎప్పటికీ తీసుకునే ప్రతి మా నెల తీసుకునే కిరాణా షాప్ ఉంటుంది కదా హోల్సేల్ది, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి అయితే ఇక కొన్ని అయితే ఇప్పుడు ప్రజెంట్ అర్జెంట్ ఉన్నాయి అయితే తీసుకున్నాం అనమాట. అర్జెంట్ ఉన్నాయి తీసుకున్నా కూడా చూసారు కదా, ఒక ఇక రెండు దగ్గర దగ్గర ఒక రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు ఇంత రేట్ అయితే అయిపోయింది అనమాట. అంటే ఈ వీటికైనా కూడా ఇంత అయిపోయినాయి. ఇప్పుడైతే ఇవి మొత్తం కూడా సర్దుకోవాలి. మేమైతే యాక్చువల్గా చాలా తెచ్చుకున్నాం అనుకున్నాము, కానీ ఇంకంతలోకే అది అయిపోయేసరికి డిసప్పాయింట్ అయిపోయామన్నమాట.
మూత పెట్టి ఉంచేసరికి ఫస్ట్ ఇవి పోసేసిన తర్వాత అది మొత్తం నాకైతే పల్లీలు తినాలనిపిస్తుంది. ఇవైతే కొత్త పల్లీలు చూస్తారా, కరెక్ట్గా కేజీ, అంటే ఇది కేజీ డబ్బా. ఇవి వచ్చేసి రెండు మూడు రోజులలో వాడేస్తాం. ఇవి వేరే చిన్న డబ్బాలో పోసేసుకుంటా, దాంట్లో వేస్తే మళ్ళీ ఇటే వచ్చేస్తున్నాయి. ఓకే, రైస్ పిండి పక్కన పెట్టేస్తే ఇడ్లీ రవ్వ డబ్బా. ఇడ్లీ రవ్వ ఎప్పటికైనా ఇది నిండి ఇంకొకటి ఎక్స్ట్రా ఉంటుంది, కానీ సరే ఇదే నిండదు, తక్కువ తెచ్చుకున్నాను. సరే ఎలాగో ఊర్లో అటు ఇటు తిరుగుతాం కదా సమ్మర్లో, ఎక్కువ స్టాక్ తెచ్చినా కూడా పురుగులు పట్టేస్తాయండి, అందుకని సరిపోతుంది. ఇది చక్కెర డబ్బాలు అయితే రెండు, ఇది కొంచెం బ్లాక్గా ఉంది, ఇదిగోండి ఇది దీంట్లో అయిపోయింది, ఇంకా దీంట్లో ఉంది. ఇది ఎక్కువ వాడను అందుకని మూత ఇట్లా అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు దీంట్లో పోసేస్తే మిగిలిన దీంట్లో పోసేస్తే, లేదంటే దీంట్లో వేరే డబ్బాలో పోసేసి ఇది చిన్న డబ్బాలో పోసేసుకుంటా సరిపోతుంది. ఇదిగోండి మినపగుళ్ళు ఇంకా ఉన్నాయి. ఈ మధ్యలో మళ్ళీ హాలిడేస్ ఇచ్చిన సరికి సరిగ్గా టిఫిన్ పెట్టట్లేదు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కందిపప్పు. కందిపప్పు ఇది నిండిపోద్దేమో.
ఓకే, ఇంకేముంది, అంతే. ఇంకా ఈ డబ్బా ఖాళీగానే ఉంది. సరే ఏమో తెచ్చుకోవడానికి మిస్ అయిపోయింది, ఇది కడిగేస్తా. బాస్మతి రైస్ ఏమో వేరే బా ఒక డబ్బా ఉంది, స్టీల్ స్టీల్ ఇది క్యాన్ ఉంది, దాంట్లో వేస్తా. ఈ పిండి అయితే అట్లా పెట్టేసుకుంటా. ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకొని అప్పుడు చూపిస్తా. కారం కూడా దీంట్లో పోసేసుకోవాలి, ఇది అయిపోయిన తర్వాత పోసేసుకుంటా, ఎందుకు ఇప్పుడు కానీ ఇవన్నీ సర్దేసుకొని వస్తా.